దైవ దైవ శక్తితో వచ్చినోడే వాడు ఒక గురువు. పరంపరగా నేను చెప్పినా మళ్ళీ నా కొడుకు వస్తాడు, ఆయన వచ్చి నేను కూడా మా డాడీ దగ్గర నేర్చుకున్నా, నేను కూడా మీకు అందరికి చెప్తా అంటే ఏం చెప్తావు? దైవ శక్తితో చెప్పాలి. ఆయనకి వచ్చిన జ్ఞానం అనేది దైవ జ్ఞానం ఉండాలి, వాడే గురువు. లేకుంటే దీంట్లో నాలుగైదు రకాల గురువు ఉంటాడు. నేను పెద్ద గురువు పెద్ద తోపున అని చెప్తలేను. దీంట్లో కృషించి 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 కృషి కృషి చేసి చేసి ఇష్టంగా కష్టమైన నేను సాధించిన విద్యలన్నిటి మీకు అందరికీ నేను ప్రత్యక్షంగా ఓపెన్గా చెప్తున్నా, ఓపెన్ హృదయంతో, కుళ్ళు కుతంత్రంతో. ఏమనోడు వచ్చిండు నీకు చెప్పురా నాయన దీని గురించి అని వాస్తు గురించి అడుగుతున్నాడు, అది స్కానర్స్ గురించి. ఆడు చెప్తలేడు. ఓ ఇది మామూలుగా అది ఇది అరవై డెబ్బై వేలు అది ఉంటుంది, ఇది అది పదివేలది, అరవై డెబ్బై వేలు అది ఉంటుంది. క్లాసెస్ అలాంటి రెండు లక్షలు తీసుకుంటారు. అది ఎరా గిరా అది అంతా చూపిస్తుంది అనమాట. అది నెగిటివ్ చూపిస్తుంది, పాజిటివ్ కూడా చూపిస్తుంది. అది గా మిషన్ గురించి ఆడు అని ఇలా చెప్పి అని చెప్తలేడు. అంటే ఆయన హృదయం అనేది కుళ్ళు కుతంత్రంతో ఉంది, ఫ్రీ ఆర్ట్ తోటి లేదు. నేను నెక్స్ట్ మీకు ఆ ఎపిసోడ్ కూడా చూపిస్తా, దాని గురించి ఫ్రీగా మీరు ఎట్లా తెప్పించుకొని మీరే వాడుకొని మీరే చేసుకోవచ్చు. ఇది ఏం లేదు, ప్రతి ఒక్కటి మనకు తెలియంది ఏముండదు, మనం తెలుసుకోవాలి అంతవరకు. వినదగు ఎవ్వరు చెప్పినా విన్నంతనే వేగపడక వినయము తోడను. దాన్ని వినయ ఓడోడు ఏం చేస్తాడు, చల్ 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 అంటాడు. ఏం చాలురా మొత్తం విను. ఆడు చిన్న పిల్లగాడు కానీ ఐదేళ్ళ పిల్లోడు కాడు, వామనుడు ఐదేళ్ళ పిల్లోడు. ఆయన పోయి మరి ఐదేళ్ళ ఆయన ప పది సంవత్సరాలు ఏదో ఉంటాడు, ఒడుగు కాగానే వెళ్ళిపోతాడు. పోయి మరి ఆయన ఎవరు బలి చక్రవర్తి, ఆయన దానం అడిగి ఇచ్చిండు. చిన్న పిల్లాడు ఏ పో పో ఎట్లా వచ్చినావు, బా మందిలో వాడి వచ్చిన పిల్లాడు ఆయన నిలగొట్టలే. మూడు అడుగులు జాగిస్తే ఆయన మూడు లోకాలకు ఆ కాలు దాసేసిండు. ఆకాశానికి ఒకటి, భూమికి ఒకటి, ఎక్కడ చూసినా ఆయన పాదమే ఉంటున్నది. మొత్తం ఆకా మొత్తం భూమి అంతా పాదమే. ఆకాశంలో చూస్తే మొత్తం ఆకాశం అంతా పాదమే. మరి మూడో కాలు ఎడబెట్టాలని నా నిధులో పెట్టు స్వామి, ఇంతకంటే భాగ్యం లేదని పెట్టించుకున్నాడు. పాదాల లోకానికి వెళ్ళిపోయిండు. అక్కడ పాతాళ లోకంలో ఆయన చక్రవర్తిని చేసిండు. మనకు ఒక్కటే తెలుసు, తొక్కేసిండు ఆయన. తొక్కుడు కాదు అన్న, అక్కడ చక్రవర్తి అవసరం ఉంది కాబట్టి అక్కడ రాజుని చేసి పంపించిండు పాతాళ లోకానికి. ఎవరు? విష్ణుమూర్తి. అటువంటి మహానుభావులు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కొన్ని ఏంటంటే మనకు కొన్ని నమ్మం, ఇవన్నీ ఉన్నాయా లేవా అని చేతబడే ఉంటారు. మళ్ళీ వచ్చి బాణమ్మ చేసిండ్రు ఉంటాడు. అంటే నిజంగానే కూడా నేను కొన్ని విచిత్రపోతా, మనకి ఏ హాస్పిటల్కి తిరుగుతాడు, పోతే ఏది లేదు స్వామి, ఏది లేదు స్వామి, మాకు అంత బాగా అయిపోయి బాగానే ఉందో అని ఎలగొట్టేసిర్రు, నాకు తెలియదు, నాకు దమ్మాడదు, మళ్ళీ వచ్చేసి ముళ్ళు గుచ్చినట్టు అవుతుంది, కాళ్ళు లేవయి, మళ్ళీ నడుమున నొప్పి అవుతుంది, మళ్ళీ వచ్చి జ్వరం వస్తుంది, ఓనాడు వా అన్నం తినబుద్ధి కాదు, అన్నం తింటే వాతులు అవుతాయి, ఏముంది నాకు అర్థమైతే లేదు, కాలు కూడా పని చేస్తలేదు, నాకు ఎప్పుడు బెడ్లోనే ఉంటా, ఉద్యోగాన్ని కూడా పోలేకుంటున్నా, ఇప్పుడు ఇంట తిండి కూడా కష్టమవుతుందని అంటారు. నా దగ్గరకు వస్తారు. వస్తే నేను ఏం చేస్తాను, ఏంది ఇది అని చెప్పేసి ఏదో చెండిదో లేకుంటే మన చండీ తా యంత్రం వేసేసి తాగుతున్నాం, లేకుంటే మా భద్రకాళి యంత్రం వేసో, లేకుంటే గ్రహ సంబంధమైన యంత్రం వేసో ఓ తాయిత పెట్టి అందులో ఇంత అష్టగంధము, ఓ తెల్ల గురిగింజ, ఓ తెల్ల అది అదేంది మన తెల్ల జిల్లేడు వేరు, ఇన్ని తెల్ల ఆవాలు అవి వేసేసి దాన్ని మూత బిగిచ్చేసి ఆయనకి ఇస్తా. ఇచ్చి అరే బాబు నువ్వు ఓ పని చెయ్యి, వేపాకు, జిల్లెడాకు, మామిడాకు, బిల్వపత్రం ఆకు ఎండబెట్టి పౌడర్ తయారు చేయి. పౌడర్ తయారు చేసి ఇలా అంత ఊదు, మళ్ళీ వచ్చి లోబాను గుగ్గిలం వేసేసి పొగేసుకో వెళ్ళిపోతుంది అని చెప్తాం. అయితే ఆడు వచ్చి చెప్తారు మళ్ళీ కొన్ని రోజులు గురుగారు రైట్ అయిపోయింది అంటే విచిత్రమే కదా, ఇలాంటివి ఉన్నాయి. అయితే మనకేందంటే సపోజ్ చేతబడి చేసిండు అనుకుందాం, దాన్ని నివారణ చేసే సిస్టమ్ ఉన్నది సిస్టమ్ ఉన్నది అదేంది ఇప్పుడు సిస్టమ్ కాదు, సనాతనంగా ఎప్పటి నుంచో వస్తున్నాయి. ఒకటి ఇలాంటిది బొమ్మ తీసుకోవాలి. ఈ జిల్లెడు బొమ్మలు కూడా దొరుకుతాయి మీకు మార్కెట్లో, పూజ స్టోర్లలో. మామూలుగా ఏక ఏది దృశ్యన కట్టెతోటి చేసినవి వస్తాయి, కొన్ని నా వేరే కట్టెలు అన్నీ దీనికి సంబంధించినవి, ఈ బ్లాక్ మ్యాజిక్ సంబంధించిన కట్టెలు దొరుకుతాయి. అయితే దీన్ని ఏం చేయాలంటే ఇది ఒకటి తీసుకురావాలి. తీసుకొచ్చి దీన్ని ఆదివారం కానీ లేకుంటే అమాస రోజు కానీ ఈ బొమ్మను తీసుకొచ్చేసి, ఇది కర్రది ఉండాలి, మంచిగా వట్టి కర్రతోటి ఉండాలి. ఇది తీసుకొచ్చేసి ఏం చేయాలంటే మంచిగా ఒక హాల్లో లేకుంటే బాత్రూంలో ఎక్కడనో కూర్చొని దీన్ని మంచిగా తిప్పాలి. ఇట్లా పైనుంచి పైనుంచి ఏడు సార్లు ఇట్లా తిప్పుకోవాలి, కింద మీద దీన్ని తిప్పేయాలి, మంచిగా తిప్పుకోవాలి. తిప్పుకొని ఈ బొమ్మను తిప్పుకొని ఏం చేయాలంటే కిందికి కూడా తిప్పాలి. తిప్పేసేసి ఉఫ్ అని ఊదాలి, ఉఫ్ అని ఊదాలి. ఓం క్రీం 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 ఓం శాంభవి ఆరోగ్యదం దేహి దేహి అని మనసులో చదువుకొని ఫూని ఊదాలి. ఆ మంత్రం లేకుండా మామూలుగా అయినా సరే ఇట్లా తిప్పుకొని దీన్ని మంచిగా తీసుకుపోయి ఏం చేయాలంటే ఒక చెత్తలో పెట్టాలి, చెత్త వేయాలి. బయట ఎక్కడో పోయి చెత్త కుండి ఎక్కడో పోయి దీన్ని కాలబెట్టేసేయాలి. దీన్ని మంచిగా కాగితాలు పోయితాలు ఏవైనా వేయాలి, కాలబెట్టేసేయాలి. మంచిగా కాలిపోవాలి, మొత్తం కాలిపోవాలి. కాలిపోయినట్టయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ చేతబడి అని లేకుంటే బాణామత అని ఇటువంటివి ఏవన్నీ ఉంటాయి కదా, డౌట్స్ పోతాయి. అయితే ఇది పో పోయినాక ఏం చేయాలి, మనము ఒకటి తాయిత తయారు చేసుకోవాలి. ఎట్లా వచ్చే ఒకటి తాయిత కొనుక్కరాలి, కొనుక్కొచ్చి దాని మీద భుజపత్రి దొరుకుతున్నాం, భుజపత్రి మీద రాయాలి లం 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 నాలుగు సార్లు రాయాలి. మళ్ళీ కిందికి లం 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 లం. ఇది మాకు అర్థమవుతుందో లేదు స్వామి అంటే రాసి చూపిస్తాం. ఇది రాసేసి దీన్ని ఏం చేయాలంటే ఆ తాయితీ లోపల పెట్టాలి. కొంచెం అమ్మవార్లు ఉంటాయి కదా ఊర్లల్లో, ఊర్లల్లో లం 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 నాలుగు సార్లు. మళ్ళీ కింద లం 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 నాలుగు సార్లు. మధ్యన ఓం రావాలి, మధ్యన ఓం రావాలి. ఇట్లా రాసి దీన్ని ఏం చేయాలంటే రాగిరేకు పల్స దొరుకుతుంది పూజ స్టోర్లో, అదైనా సరే. లేదనుకుంటే మామూలుగా పూజ పత్రి దొరికినా దాని మీద వెనక సెలఫిన్ టేప్ వేయాలి, వేసి ఇట్లా రాయాలి యంత్రం. ఈ విధంగా యంత్రం రాయాలి. ఈ యంత్రాన్ని ఏంటంటే మనము చిన్నగా రాయాలి, తాయితల పట్టే సైజు. రాసేసి ఏం చేయాలంటే తిప్పుకున్నాక, బొమ్మ తిప్పుకుంటాం కదా, తిప్పుకున్న తర్వాత రాసేసి ఏం చేయాలి, దాని లోపల కొంచెం ఇది పచ్చకర్పూరం వేయండి. దాని లోపల తాయిత లోపల పచ్చకర్పూరం దొరుకుతుంది పది రూపాయలు పెడితే పూజ స్టోర్లో. దాంట్లో కొన్ని తెల్లవాలు వేయండి, లేదా తాయితల తెల్లవాలు కూడా దొరుకుతాయి పూజ స్టోర్లో. గిన్నె వేయాలి కొంచెం వేసేసి దాని లోపల వీలైతే తెల్ల జిల్లెడు వేరు పెట్టవచ్చు, లే వీలైతే ఒకటి తెల్ల గురిగింది వేయచ్చు. లేదనుకుంటే ఈ అమ్మవారి గుళ్ళు ఉంటాయి కదా, పోషమ్మ, మైసమ్మ, పోలేరమ్మ అని ఉంటాయి, చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి అక్కడక్కడ కట్టల మీద, చెరువు కట్టల మీద. అలాగే ఇంత మట్టి అయినా సరే, ఇంత పసుపు దొరికినా సరే తెచ్చుకోండి. ఐదు గుళ్ళాలే తెచ్చి పెట్టుకోవాలి. ఐదు గుళ్ళాలే ఒక దాంట్లో కలిపి పెట్టాలి. ఆ పౌడర్ అని వేయాలి. ఆ కుంకుమ బండారు అంటారు దాన్ని. కుంకుమ అయినా సరే ఆ పసుపు కుంకుమ అన్నీ కలిసి ఉంటాయి. ఇంత వేసేయాలి. వేసేసి దాన్ని తావిసి తయారు చేసి ఆ ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళకి కట్టేయాలి. ఇంట్లో అందరికి ఉంటే ఇంట్లో అందరికి తయారు చేయండి. అలా ఒకటి కట్టుకోరు. కట్టుకొని ఏం చేయాలంటే ఆ తెచ్చినవి ఉంటుంది కదా కుంకుమ పసుపు అవన్నీ, అది మంచిగా నీళ్ళల్లో వేసుకొని ఫస్ట్ తాయిత కట్టుకోకముందు నీళ్ళల్లో వేసుకొని బకెట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేడి నీళ్ళు చేసుకొని స్నానాలు చేయాలి. స్నానాలు చేసిన తర్వాత ఆ తాయిత కట్టుకోవాలి. ఏది ఎర్ర దారంతో కట్టుకోవాలి, లేకుంటే నల్ల దారంతో కట్టుకోవాలి. కట్టుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ చేతబడి అనుమానం ఉంటుంది కదా, బ్లాక్ మ్యాజిక్ అనుమానం నివారణం అయిపోతుంది. చేసుకో చూసుకోండి. అడవులుగా పైసలు కట్టి మంత్రతంత్ర యంత్రకాల దగ్గర పోకుండ్రి, ప్రాబ్లమ్స్ అట్లా పడకుండ్రి. జై గురుదత్త.